అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఓ మంచి దయ్యం కథ గురించి తెలుసుకోబోతున్నాం. అవును, మంచి దయ్యమే. మరి ఆ దయ్యం పిల్లలకి నిజాయితీ గురించి ఎంత ముఖ్యమైన పాఠం నేర్పిందో చూద్దాం.
హమ్మో, దెయ్యం మంచి పాఠం నేర్పించడమా? వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. కాని ఈ కథలో అసలు ట్విస్ట్ ఇదేనండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ కథేంటో చూసేద్దాం.
సరే, మరి ఈ కథ ఎక్కడ మొదలయ్యిందంటే ఒక పెద్ద మామిడి తోట దగ్గర. అక్కడే మన కథలోని మెయిన్ క్యారెక్టర్స్ మనకు పరిచయమవుతారు. మన స్టోరీలో హీరోలు ముగ్గురు పిల్లలు. ఒకరేమో సిరి, 5వ తరగతి చదువుతోంది. తనకి ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ళు కవలలు, కిరణ్, చరణ్. 3వ తరగతి అనమాట. ఇక వీళ్ళు ముగ్గురు స్కూల్ నుంచి ఇంటికొస్తుంటే ఆ దారంతా వాళ్ల అల్లరి జోకులతో ఎంత సందడిగా ఉంటుందో. అయితే దారిలో ఓ మామిడితోట కనిపించింది. తోటమాలేమో అబ్బాయిలో తుఫానొస్తోంది, లోపలికి వెళ్లొద్దు అని హెచ్చరించాడు. కాని వీళ్లు వెంటారా, ఒక్క అరగంటే కదా అని చెప్పి తోటలోకి దూరేశారు. పాపం వాళ్లకు తెలీదు, ఆ ఒక్క నిర్ణయమే వాళ్ల జీవితంలో ఒక పెద్ద అడ్వెంచర్కి దారితీస్తుందని.
ఇక తోటలో అడుగు పెట్టారో లేదో సీన్ మొత్తం మారిపోయింది. అంతవరకు వినిపించిన పిల్లల నవ్వులు ఆగిపోయి వాటి స్థానంలో నిశ్శబ్దం, భయం వచ్చేశాయి.
అనుకున్నట్టే ఒక్కసారిగా కుండపోత వర్షం మొదలైంది. చిమ్మ చీకటి. ఇకంతే, పిల్లలకు చిన్నప్పుడు విన్న దెయ్యాల కథలన్నీ గుర్తొచ్చి గుండెలు జారిపోయాయి. భయంతో గట్టిగా ఒకరినొకరు పట్టుకున్నారు. ధైర్యం కోసం ఆంజనేయ దండకం చదువుదామనుకుంటే నోట్లోంచి మాట కూడా రాలేదు. వాళ్ల భయం ఇంకా డబులైపోయింది.
అలా భయంతో వణికిపోతున్న టైంలో ఒక మెల్లని గొంతు వినిపించింది. భయపడకండి పిల్లలు, నేను మంచి దెయ్యాన్ని అని. అసలు వాళ్ళు ఇది ఊహించనేలేదు. అంతేకాదు, ఆ దెయ్యం వాళ్ల భయం పోగొట్టడానికి మనిషికో చాక్లెట్ కూడా ఇచ్చింది. ఎంత విచిత్రమోతడా!
సరే, చాక్లెట్ తినగానే పిల్లలకి కొంచెం ధైర్యం వచ్చింది. మనం మంచి పిల్లలం అని ఆ దెయ్యం ముందు ప్రూవ్ చేసుకోవాలనుకున్నారు. ఇక ఇక్కడి నుంచే వాళ్ల నిజాయితీకి అసలు సిసలైన పరీక్ష మొదలయ్యింది. దెయ్యం వాళ్ళని పెద్దగా ఏం అడగలేదు. జస్ట్ ఒక సింపుల్ క్వశ్చన్ వేసింది. మీరు మంచి పిల్లలే అయితే ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేశారా అని. చూడ్డానికి సింపుల్గా ఉన్న ఈ ఒక్క ప్రశ్నతోనే వాళ్ల టెస్ట్ స్టార్ట్ అయిందన్నమాట.
ఇక దెయ్యాన్ని ఇంప్రెస్ చేద్దామని పిల్లలు ఒకరి తర్వాత ఒకరు అబద్ధాలు చెప్పడం స్టార్ట్ చేశారు. సిరి ఏమో, నేను నిన్న అమ్మకి గిన్నెలు తోమాను అంది. కిరణ్, నేను నాన్న బైక్ క్లీన్ చేశాను అన్నాడు. ఇక చరణ్, నేను తాతయ్యకి కూరగాయల సంచి మోశాను అని చెప్పాడు. ఒక్కరు చెప్పిన అబద్ధం చూసి ఇంకొకరికి ధైర్యం వచ్చేసిందన్మాట.
సరే, ఇప్పుడు కథ క్లైమాక్స్కొచ్చేసింది. పిల్లలు చెప్పిన అబద్ధాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడబోతున్నాయి. నిజం ఎప్పుడికీ దాగదు అంటారు కదా, చూద్దామేమవుతుందో.
ఇక్కడ కథలో ఒక ఊహించని ట్విస్ట్. ఆ దెయ్యం మాయతో వాళ్ల నాన్నకి ఫోన్ చేస్తుంది. పాపం తల్లిదండ్రులు తమ పిల్లల్ని కాపాడుకోవాలని వాళ్లు కూడా అవునో పనులు చేశారు అని అబద్ధం చెప్పేస్తారు. కాని విచిత్రమేంటంటే తమకోసం అమ్మనాన్నల అబద్ధం చెప్పడం వినగానే పిల్లలకి అపరాధభావం మొదలైంది. అప్పుడనిపించింది తాము తప్పు చేశామని. అప్పుడు దెయ్యం మెల్లగా నవ్వి కిరణ్ చేతిలో ఉన్న పలక తీసుకుని జస్ట్ రెండుసార్లు తట్టింది. అంతే, ఆ పలక ఒక స్క్రీన్లాగా మారిపోయి నిన్న జరిగిన సీన్స్ అన్నీ ప్లే అవడం స్టార్టయ్యాయి. ఇక అబద్ధం దాగే ఛాన్సే లేదు. ఆ పలకమీద కనిపించిన నిజమేంటో తెలుసా? వాళ్లు చెప్పినదానికి అక్కడ జరిగిందానికి అస్సలు సంబంధమే లేదు. సిరి ఏమో హోంవర్క్ అని చెప్పి టీవీ చూస్తోంది. కిరణ్, చరణేమో నాన్నకి సాయం చేయకుండా ఒకరు మీద ఒకరు చాడీలు చెప్పుకుంటున్నారు. ఆ సీన్స్ చూశాక వాళ్ల అబద్ధాలు మొత్తం బయటపడిపోయాయి. ఇక సిగ్గుతో తలదించుకున్నారు. ఇలా అబద్ధాలు బయటపడ్డాక పిల్లలు ఒక చాలా ముఖ్యమైన పాఠం నేర్చుకున్నారు. మరి ఆ తర్వాత వాళ్లలో ఎలాంటి మార్పొచ్చిందో ఇప్పుడు చూద్దాం. అప్పుడు దెయ్యం వాళ్లకి అస్సలు విషయం చెప్పింది. మీరు ఎప్పుడో సంవత్సరం క్రితం, 6 నెలల క్రితం మంచి పనులు చేశారు, నిజమే. కాని అసలు సమస్య అది కాదు. రోజూ అమ్మానాన్నలకి సాయం చేస్తున్నామని అబద్ధం చెప్పడం తప్పు అని చెప్పింది. అంటే నిజమైన మంచితనమంటే ఎప్పుడో ఒకసారి చేసే పెద్ద పనుల్లో కాదు, రోజూ చేసే చిన్న చిన్న పనుల్లో, నిజాయితీలో ఉంటుందని వాళ్లకి అర్థమయ్యేలా చెప్పిందన్మాట. మొత్తంగా ఆ దెయ్యం వాళ్లకి 3 ముఖ్యమైన పాఠాలు నేర్పించింది. 1, రోజూ అమ్మానాన్నలకి పనుల్లో సాయం చేయాలి. 2, మంచి పని చేయడానికి నెలలు, సంవత్సరాలు వెయిట్ చేయకూడదు. ఇక 3, మనం తప్పు చేసినా మనల్ని కాపాడే తల్లిదండ్రుల ప్రేమనెప్పుడూ గౌరవించాలి.
ఈ మాటలు విన్నాక పిల్లలు తమ తప్పును పూర్తిగా తెలుసుకున్నారు. ఇకపై మేం మారిపోతాం అని మనస్ఫూర్తిగా మాటిచ్చారు. వాళ్లలో ఆ మార్పు చూసి ఆ మంచి దెయ్యం చాలా సంతోషపడింది. సరిగ్గా అదే టైంకి వాళ్ల అమ్మానాన్నలు అక్కడికి రావడంతో ఆ దెయ్యం మాయమైపోయింది. అలా కథ హ్యాపీగా ఎండయింది.
వెంటనే వాళ్ళమ్మానాన్నలను పట్టుకుని, అమ్మా, ఇకనుంచి నీకు అన్ని పనుల్లో సాయం చేస్తాం, నానా మీకు కూడా సాయం చేస్తాం, మీ మాట ఎప్పుడూ వింటాం అని ప్రామిస్ చేశారు. దీన్ని బట్టి అర్థమవుతోంది కదా వాళ్లలో ఎంత మార్పొచ్చిందో. ఆ మాటలు నిజమైన పశ్చాత్తాపం నుంచి వచ్చాయి.
ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న అడిగేలా చేస్తోంది. మన క్యారెక్టర్ను ప్రతిరోజూ తీర్చిదిద్దే ఆ చిన్న చిన్న మంచి పనులేంటి? ఈ ఆలోచనతో ఈ వివరణను ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి.